Welcome to our channel. June 26 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి వైకల్యాన్ని అధిగమించడానికి మీకు గల అద్భుతమైన మేధాశక్తి సహాయపడగలదు. సానుకూలమైన ఆలోచనల వల్ల మాత్రమే మీరు ఈ సమస్యలో పోరాడతారు. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. ఒక చుట్టాన్ని చూడడానికి వెళ్ళిన ఒక చిన్న ట్రిప్పు మీ బిజీ ప్రణాళికల నుంచి చక్కని విశ్రాంతిని, సౌకర్యాన్ని కలిగిస్తుంది, రిలాక్స్ చేస్తుంది. మీ ప్రేమ మరింత దృఢంగా ఆనందంగా ఉండాలనుకుంటే మూడో వ్యక్తి మాటలు నమ్మకండి. ఆఫీస్లో ఈరోజు మీరు చేసే పని తాలూకు నాణ్యత చూసి మీ సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యే అవకాశం ఉంది. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవడం మంచిది. మీ కుటుంబం యొక్క ప్రాముఖ్యతను కూడా దృష్టిలో ఉంచుకుని వీలైనంత సమయాన్ని వారితో గడపండి. మీ వైవాహిక జీవితం మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి. మీ ప్రేమ జీవితంలో మరింత ఆనందం మరియు శాంతి కోసం మీ భాగస్వామికి ఒక వెండి ఉంగరం బహుమతిగా ఇవ్వండి. వృషభ రాశి జాతకులు కొద్దిపాటి వ్యాయామంతో మీ రోజువారీ కార్యక్రమం మొదలుపెట్టండి. మీ గురించి మీరు హాయిగా అనిపించేలాగా పాటుపడడానికి ఇదే సరైన సమయము. దీనిని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉండేలాగా చూడండి. అలాగే దాన్ని కట్టుబడి ఉండేలాగా ప్రయత్నించండి. ఉమ్మడి వ్యాపారాల్లోనూ ఊహల ఆధారితమైన పథకాల్లోనూ పెట్టుబడి పెట్టండి. మీ బిడ్డ మీ అంచనాలను తగినట్లు ఎదగడానికి మోటివేట్ చేయండి. కానీ అద్భుతాలు జరుగుతాయని అతడు ప్రయత్నించినంత మాత్రం అనుకోవద్దు. కాకపోతే మీ ప్రోత్సాహం అతనికి తప్పకుండా ఉత్సాహాన్ని ఇస్తాయి. ఒక ప్రియమైన సందేహం వల్ల ఈరోజు అంతా సంతోషంతో హాయితో నిండిపోతుంది. మీతో కలిసి పనిచేసేవారు మీరు తిక్కగా అడిగిన దానికి సమాధానం చెప్పలేకపోతే డొంక తిరుగు జవాబు చెప్పి కోపడతారు. మీ ఆచితరత మీకు గల బలం మీకు తెలుసా? మీ భాగస్వామి నిజమైన ఏంజల్ నమ్మరం కాస్త గమనించండి. ఈరోజు మీకు ఆ వాస్తవం తెలిసి వస్తుంది. డబ్బు నిరంతరం ప్రవాహానికి గురువారాల్లో అరటి తినడం నివారించండి. మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు బండి నడిపేటప్పుడు ప్రత్యేకించి మలుపుల్లో జాగ్రత్తగా ఉండండి. మరెవరిదో నిర్లక్ష్యం మీకు సమస్యలు కలిగిస్తుంది. మీరు ఈరోజు మీ అమ్మగారు తరపు వారిని ధనలాభాన్ని పొందుతారు. మీ అమ్మగారు అన్నతమ్ములు లేక మీ తాతగారు మీకు ఆర్థిక సాయం చేస్తారు. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. అసమతౌల్యంగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టూరా ఉన్న వారిని అప్సెట్ చేస్తాయి. పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉంటుంది, కానీ జాగ్రత్త. అసమతులంగా వాడి మాటలు మిమ్మల్ని అప్సెట్ చేస్తాయి. పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారాస్థాయిలో ఉంటుంది. మీరు కొద్దిగా సమయాన్ని, శక్తిని పెట్టి జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని అదనంగా పొందగలిగితే అద్భుతమైన లబ్ధిని పొందుతారు. అపరిమితమైన సృజనాత్మకత మరియు కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తాయి. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ వస్తాయి కదా. వైవాహిక జీవితానికి సంబంధించి పలు ఆసక్తికరమైన వాస్తవాలు మీకు నిలబడతాయి. వాటిని చూసి మీరు ఆశ్చర్యానికి గురవుతారు. ఆరోగ్యకరమైన జీవితం కోసం మరియు వ్యాధి లేకుండా ఉండటానికి మీ నుదుటిపై కుంకుమను వర్తించండి. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు ఈ రోజున మీరు భావోద్వేగాలను అదుపులో చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఎందుకంటే మీ ఆరోగ్యం సత్వరమే పాడయ్యే అవకాశాలు గ్రహచార రీత్యా మీ ఆరోగ్యంలో పెద్ద కుదుపులు వచ్చి ఆరోగ్యాన్ని అనుభవించే అవకాశం కోల్పోతారు. ఇంటికి సంబంధించి ఖరీదైన వస్తువులు కొనటం వల్ల మీరు ఈరోజు ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు. కానీ ఇది మిమ్మల్ని అనేక సమస్యల నుంచి కాపాడుతుంది. పిల్లలు వారి చదువుపైన, భవిష్యత్తు గురించి ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఈరోజు మీరు డేట్కి వెళ్ళేటప్పుడు వివాదాలు దారితీసే అంశాలను చర్చకు రానివ్వకండి. ఆఫీస్లో మీ ప్రత్యర్థులు వారి తప్పుడు పనులు తాలూకు ఫలితాన్ని ఈరోజు అనుభవిస్తారు. మీరు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులు మురిపించే రోజు. ఈరోజు మీరు జీవిత భాగస్వామికి రొమాంటిక్ డేట్కి తీసుకువెళ్తే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ప్రవహించే నీటిలో వెల్లుల్లి మరియు ఉల్లిపాయలు మొత్తం ఉంచి అందించడం ద్వారా ఉల్లిపాయలు మొత్తం అందించడం ద్వారా ఆర్థిక జీవితం మెరుగుపడుతుంది. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు మీరు భావోద్వేగంగా నిలకడంగా ఉండలేరు కనుక ఇతరుల ముందు ఎలా ఉంటున్నాము, ఏమంటున్నామని జాగ్రత్త వహించండి. మీ స్నేహితులు మిమ్మల్ని పెద్ద మొత్తంలో ధనాన్ని అప్పుగా అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే మీరు ఆర్థికంగా నిర్వీర్యం అవుతారు. ఇల్లు మారటం ఎంతో శుభకరం కాగలదు. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకుని తినండి. ఈరోజు మీ లక్ష్యాలు, ధ్యేయాలు మీరు సాధారణంగా పెట్టుకునే కంటే ఎక్కువ సెట్ చేసుకునే ఉద్దేశంలో ఉంటారు. మీరు అనుకున్నట్లుగా ఫలితాలు రాలేదని నిరాశకు గురికాకండి. ఇతరులతో సాధారణ విషయాలు పంచుకోవటం మంచిదే, కానీ వారి యొక్క ఆలోచనలు ఏమిటో తెలియకుండా మీ యొక్క రహస్యాలను పంచుకోవటం వల్ల మీ యొక్క సమయము, నమ్మకం వృధా అవుతుంది. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైనటువంటి రోజు కాబోతుంది. ప్రేమ తాలూకు సిసలైన పారవశ్యాన్ని ఈరోజు చూస్తారు. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ఒక ప్రవహించే నదిలో ఒక తుప్పు అపవిత్ర నాణం వేయండి. కన్యారాశి జాతకులు. కన్యారాశి జాతకులకు మీ శారీరక పటిష్టతకు పనికొచ్చే క్రీడకు ఆడటానికి, ఆనందించడానికి అవకాశం ఉంది. తోబుట్టుల యొక్క సహాయకారం వలన మీరు ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటారు. కావున వారి యొక్క సలహాలను తీసుకోండి. మీ కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి. అది మీ ప్రశాంతతను హరింపచేస్తుంది. ప్రతిరోజు ప్రేమలో పడటం అనేది స్వభావాన్ని మార్చుకోండి. మీ ఉద్యోగానికి అంటిపెట్టుకుని ఉండటం ఇతరులకు లెక్క చేయకండి. మీరు ఈరోజు సహాయపడుతుంది. ఈరోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. మీరు ఈ సమయాన్ని కుటుంబ సభ్యులతో గడుపుతారు. మీరు మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అవమానిస్తారు. కానీ చివరికి అంతా సర్దుకుంటుంది. ఆమె మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుని మిమ్మల్ని బహుమతి ఇస్తుంది. వృత్తిలో వృద్ధి కోసం ఇంటిలో ఒక తులసి మొక్కని పెంచండి. ఇది ఇంటి మధ్యలో ఉండేలాగా చూసుకోండి. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు మీరు కోరుకున్న వాటిని సాధించడం కోసం వ్యక్తిగత సంబంధాలు వాడటం మీ శ్రీమతికి కోపం తెప్పిస్తుంది. మీరు రోజంతా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ చివరిలో మీరు లాభాలను చూస్తారు. మీ అంచనాల మేరకు ఉండటంతో విఫలమై మిమ్మల్ని నిరాశకు గురి చేస్తాయి. మీరు వారిని ఉత్సాహపరిచి మీ కలలు నెరవేర్చేలాగా చూడండి. మీ స్వీట్ హార్ట్ అర్థం చేసుకోవడం, ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా వరకు ఎదురు చూస్తుంటే కనుక ఈ మంచి రోజు ఈరోజు కాబోతుంది. ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుని ప్రారంభించిన పనులు పూర్తి చేయాలి. సాదాసీదా వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్. ఈరోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు ఎడారిగా ఉన్న ప్రదేశంలో కాటుకను పాతిపెట్టండి.
వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి. ఈ క్రమంలో మీకు మీరే అనవసరమైన మానసిక ఆందోళన కల్పించుకుంటారు. వాటిలో ప్రధానమైనదిగా కనీసం అప్పుడెప్పుడైనా పిల్లల్లాగా ఉండలేకపోతున్నామనేది బాధకు కారణమవుతుంది. ఎప్పటి నుంచో మీరు చేస్తున్న పొదుపు మీకు ఈరోజు మిమ్మల్ని కాపాడుతుంది. కానీ ఖర్చులు మిమ్మల్ని బాధిస్తాయి. రోజు రెండవ భాగంలో అనుకున్న శుభవార్త ఆనందాన్ని, కుటుంబం అంతటినీ కూడా సంతోషభరిత క్షణాలను తెస్తుంది. ప్రేమ అనేది అందమైన చాక్లెట్ను ఈరోజు మీరు చూస్తారు. ప్రేమలో మీకు ఇది చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజు. మీరు చిరకాలంగా ఎదురు చూస్తున్న ఫాంటసీలను నిజం చేయటం ద్వారా మీ భాగస్వామి మిమ్మల్ని ఎంతగానో ఆశ్చర్యపరుస్తారు. ఈరోజు ఒక్కసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోలేరు. తర్వాత మీ తప్పులను తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి ఇటీవల కాలంలో చాలా ఆనందిస్తూ ఉంటే ఈరోజు మరింత ఎక్కువ ఆనందం మీ సొంతం కాబోతుంది. వ్యాధులు మరియు లోపాలను వదిలించుకోవడానికి 15 నుంచి 20 నిమిషాల పాటు రోజు సూర్యకాంతిలో స్నానం చేయండి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు ప్రతి ఒక్కరూ చెప్పినది వినండి. అది మీ సమస్యల పరిష్కారం చూపుతుంది. దీర్ఘకాలికంగా ప్రయోజనం కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్స్లో మదుపు చేయాలి. ప్రేమ, స్నేహం, బంధం ఎదుగుతాయి. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయస్వరి ఈరోజు మీ పాలిట దేవదూతలుగా మారుతుంది. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగటం, అనుకూలమైన గాలి వీచటం వల్ల ఎంతో మంచి రోజు అవుతుంది. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు. కానీ ఈ రోజు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు. మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు. మీ జీవిత భాగస్వామి కోసం ఏదో చాలా స్పెషల్ ప్లాన్ చేశారు. దాంతో ఈ రోజు మీకు చాలా అద్భుతంగా గడుస్తుంది. వ్యాధులు మరియు లోపాలను వదిలించుకోవడానికి 15 నుండి 20 నిమిషాల పాటు సూర్యకాంతిలో స్నానం చేయండి. మకర రాశివారు. మకర రాశి వారికి ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని మానండి. మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత ఉంచండి. ఈరోజు మదుపు చేయటం అనేది మీ వృద్ధిని, ఆర్థిక సురక్షతని మెరుగుపరుస్తుంది. సాయంత్రం వేళ సామాజిక కార్యక్రమం మీకు అనుకున్న దానికంటే మరింత ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. ఇది మీ జీవితంలో కల్లా అత్యుత్తమ అద్భుతమైన రోజు కాబోతుంది. సాధ్యమైనంత వరకు వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారాలోచనలు ఇతరులకు చెప్పకుండా ఉండటం మంచిది. లేనిచో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అపరిమితమైన సృజనాత్మక మరియు కుతూహలం మీకు ఒక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తుంది. మీకు ఈ రోజు చాలా బాగుంటుంది. మెరుగైన వృత్తి, పని జీవితం, వ్యాపారం కోసం వేప మరియు తుమ్మ వంటి మూలిక ఆధారిత టూత్పేస్ట్ని మీ పళ్ళు తోమడానికి ఉపయోగించండి. కుంభరాశి జాతకులు. కంటిలో శుక్లాలు గల రోగులు కలుషితమైన ప్రదేశాలకు పోరాదు. ఆ పొగ మీ కళ్ళకు మరింత చేటు కలిగిస్తుంది. వీలైతే సూర్యకిరణాలకు కూడా అతిగా గురికాకండి. ఈ రోజు మీ ముందుకు వచ్చే కొత్త పెట్టుబడుల అవకాశాలు కనిపెట్టండి. కానీ మీ ప్రాజెక్టుల గురించి నిబద్ధతను అధ్యయనం చేశాకనే కమిట్ అవ్వండి. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ ప్రోత్సహిస్తుంది. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా ఉంటుంది. ఈరోజు మీకు ఎంతో బాగుంటుంది. ఇతరులతో కలిసి మీరు మంచి సమయాన్ని గడుపుతారు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి రోజు మీకు ఎంతగానో ఆనందపరుస్తారు. నీటితో నిండిన ఎరుపుగాజు సీసాని సూర్యకాంతిలో ఉంచండి. ప్రతిరోజు కూడా నీటిని త్రాగాలి. మీనరాశివారు.
మీనరాశి జాతకులకు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి. వ్యాపార అభివృద్ధి కొరకు మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ దగ్గర వారి నుంచి మీకు ఆర్థిక సహాయం అందుతుంది. కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడమే ఇవాల్టి మీ ప్రాధాన్యత. మీ ప్రేమ సంబంధ జీవితంలో జరిగిన చిన్న చేదు గొడవలను క్షమించండి. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు కార్యాలయంలో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు యొక్క పనులను పూర్తి చేసేస్తారు. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి యొక్క సమయాన్ని టీవీ, ఫోన్లు చూడడం ద్వారా ఖర్చు చేస్తారు. పేద ప్రజలకు ఇనుపు నాళాలు విరాళాలుగా ఇవ్వండి మరియు సంతోషంగా కుటుంబ జీవితాన్ని ఆస్వాదించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.